నా ఫోన్ వెనక.
ఈరోజు అనేక రకాల ఇబ్బందులకి, అరాచకాలకి, దోపిడీలకి ఇవాళ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మరి కొనసాగుతూ ఉంటే ఐదు సంవత్సరాల కాలంలో వేల కోట్ల దోపిడీ అయింది ప్రజాధనం. ప్రజాస్వామ్యం లేదు, రాజ్యాంగం లేదు, రైతు లేదు, పేదవాడు లేదు, దళితుడు లేదు, గిరిజనులు లేదు. ఎవ్వరిని కూడా వదిలిపెట్టకుండా అందరినీ దోచుకోవడమే లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అంతమొందించడానికే ఇవాళ అందరూ చేయి చేయి కలిపారు. రాబోయేటువంటి రోజుల్లో, రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మరి చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆత్మకూరు నియోజకవర్గం నుంచి నన్ను ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పార్లమెంటు సభ్యులుగా శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఆయన్ని కూడా మరి పంపించడం జరిగింది. మరి ఇద్దరినీ కూడా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరి మీద ఉంది. ఈ ఈ జన సమీకరణ, ఈ పార్టీల్లో కార్యకర్తలుగా, నాయకులుగా ఉన్నటువంటి అనేక మంది ఇవాళ తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతూ చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఆయన్ని చూడడానికి అందరూ ఏకమై ఇవాళ పనిచేస్తున్నాం. మేమందరం కూడా ఒకే మాటగా పనిచేస్తాం. చేజర్ల మండలం ఇప్పటికే చాలా ఎక్కువ స్థాయిలో తెలుగుదేశం పార్టీకి అండగా ఉంది. భవిష్యత్తులో పూర్తి స్థాయిలో ఈ మండలం అంతా కూడా తెలుగుదేశం పార్టీ కైవసమవుతుంది. అలాగే పెద్దలు చాలామంది ఇవాళ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకటి రెండు రోజుల్లోనే భవిష్యత్తులో ఈ యొక్క చేజర్ల మండలం రూపురేఖలు మారబోతున్నాయి తెలుగుదేశం పార్టీకి. మరి ప్రబలమైనటువంటి శక్తిగా ఎదుగుతుంది తెలుగుదేశం. మరి ఈ ప్రబలమైన శక్తిని ఎదుర్కోవడానికి ఏ శక్తి చాలదు. తప్పనిసరిగా విజయ లక్ష్యం వైపు దూసుకుపోతుంది తెలుగుదేశం పార్టీ. ఈ యొక్క చేజర్ల మండలంలో, ఆత్మకూరు నియోజకవర్గంలో పెద్దలు శ్రీనివాసులు నాయుడు గారి నాయకత్వంలో మరింత బలోపేతం అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికి కూడా ప్రత్యేకంగా వచ్చినటువంటి వాళ్ళందరినీ కూడా స్వాగతం పలుకుతూ, నా తరఫునే కాదు, పార్లమెంటు అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ బాబు గారి యొక్క అందరి యొక్క సహచర్యంతో మిమ్మల్ని అందరినీ కూడా స్వాగతిస్తూ, మరి ముందు వెనక అనేటువంటి తేడా లేదు. మనం అందరం గతంలో కూడా అనేక సందర్భాల్లో కలిసి పనిచేశాం, ఇప్పుడు కూడా కలిసి పనిచేద్దాం. చేజర్ల మండల అభివృద్ధికి, అభివృద్ధిలో మనం అందరం భాగస్వాములమై మరి విజయ లక్ష్యానికి తెలుగుదేశం పార్టీని తీసుకెళ్లడానికి వచ్చిన మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా మరొకసారి స్వాగతిస్తూ సెలవు తీసుకుంటాం.
నా వాయిస్ అందుకునేటట్టు నిలబడి, లేకుంటే కొంచెం ముందుకు రండి. నేను అందరూ తీసుకొని రండి.